మన క్యాంప్ ఆఫీస్ సిబ్బందికి అందరికీ నమస్కారాలు.
తెలంగాణ రాష్ట్రంలోనే మరి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి మరి జగిత్యాల నియోజకవర్గంలో మరి ఒక విద్య విద్య ఒకవైపు వైద్యంతో పాటుగా మరి మౌలిక సదుపాయాలు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మరి తెలంగాణ రాష్ట్రంలో ఒకటే జగిత్యాల ముందుందని చెప్పి చెప్పక తప్పదు. మరి గత పది సంవత్సరాలుగా మరి ఏ రా ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు మరి జగిత్యాల నియోజకవర్గంలో జరగడం వల్ల ఇవాళ ఇవాళ జగిత్యాల నియోజకవర్గంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక మొదటి మెట్టుగా ఉందని చెప్పి చెప్పక తప్పదు. ఒక వైద్యంగా వైద్యపరంగా అని చెప్పి అనేక మంది లబ్ధిదారులు మరి గత పది సంవత్సరాలుగా ఇలాంటి మరి వేదికల ద్వారా కొన్ని వందల సార్లు మరి మరి చెక్కులు ఇటువంటి సందర్భం మరి అలాంటి నాయకులు మరి సంజయ్ గారు మన జగిత్యాల నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యేగా ఉండడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ.
మరి వైద్య రంగంలో ఒక ఈ చెక్కులు ఇప్పించడమే కాకుండా మరి అర్జెంటుగా ఉన్న వారికి నిమ్స్ నిమ్స్లో చికిత్స చేసుకునే వారికి ఇప్పటి వరకు చాలా ఎన్ఓసీలు కూడా ఇప్పించిండు. మరి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇప్పించలేదు కావచ్చు. మొన్న మా మా వార్డులో ఒకతనికి బాగాలేకుంటే అతనికి ఏడు లక్షల రూపాయల ఎన్ఓసి ఇచ్చి మరి ప్రాణం పోయేటట్టు కూడా కాపాడిండు సంజయ్ అన్న. ఎంతటి పనున్నా వచ్చి అక్కడికి మేము నేను ఫోన్ చేయగానే రోగి దగ్గరికి వెళ్ళి మరి చెక్ ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా రోటరీ యాభై సంవత్సరాల ద్వారా మరి సంజయ్ అన్న ఉచిత కంటి ఆపరేషన్లు ఎన్నో చేస్తుండు. మొన్నటికి మొన్న సత్యసాయి వారి వారిని తీసుకొచ్చి చిన్న పిల్లలకు గుండె సంబంధిత వ్యాధులకు మరి తీసుకొచ్చి వాళ్ళని ఉచిత ఆపరేషన్లకు చేయడానికి వారికి ఆర్థిక సహాయానికి ఉచితంగా చేయడానికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత ప్రభుత్వంలో కొనసాగే పథకాలన్నీ కొనసాగిస్తూనే మరి ఎన్నో మేనిఫెస్టోలో పెట్టాడు. కానీ కొన్ని ఇబ్బందులు, డబ్బులు లేక ఖజానా ఖాళీ అప్పైపోయారు గత ప్రభుత్వం. కొంచెం ఇబ్బందులతోటి ప్రభుత్వం నడుస్తున్నది. ఇంకా మూడు సంవత్సరాల చిల్లర మనకు గడువు ఉన్నది. అప్పటి వరకు అన్ని పథకాలు కంప్లీట్ చేస్తేనే అప్పుడు మనకు ఆదరిస్తాం. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేనిపోని అవాకులు తువాకులు తెస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు ఆలోచన ఏం చేయలేదు, కానీ ఇప్పుడు మాయమైతం దొరకబట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు గతంలో గత పది సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎంతో మందికి ఇబ్బందులు జరిగినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. ఇవాళ గతంలో ఇచ్చిన బియ్యం అంటే దళాలకు అమ్ముకోవడానికే సరిపోయినాయి. ఇవాళ సన్న బియ్యం వాళ్ళు అందరూ వాడుకోవడానికి పనికి వస్తున్నాయి. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఏ కార్యక్రమం అయినా కానీ అందరికీ లాభపడే విధంగా గతంలో ఇక్కడ ఐటీఐ ఉండే, అది ఎందుకంటే పాత కోర్సులతోటి ఉంటుండే. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది. దానికి తగ్గట్టుగా అనుభవం ఉండాలని చెప్పి టాటా కంపెనీలతోటి ఒప్పందం చేసుకొని ప్రతి నియోజకవర్గంలో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేశారు. అందులో పోయి మనం ట్రైనింగ్ చేసుకొని పనిచేస్తే ఆ సర్టిఫికేట్ విదేశాలలో ఎక్కడైనా అని నౌకర్లు ఇస్తారు. అంతేకాకుండా టాటా కంపెనీలు కూడా ఉద్యోగాలు చూపిస్తారు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం చేసే పథకాలని మనం వినియోగించుకోవాలి. మనం ఎప్పటికైనా మన గౌరవ శాసనసభ్యులు గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంత అభివృద్ధి, ఈ ఓట్లు అనేది ఓట్లప్పుడే ఓట్లు కానీ తర్వాత అభివృద్ధి పథంలో పోవాలని ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఎక్కడ లేని ఏ నియోజకవర్గాన్ని నిధులు నిధులు ఈ జగిత్యాల నియోజకవర్గం తీసుకొచ్చి ప్రతి గలి గలిన వాడ వాడన ప్రతి పల్లెటూళ్ళలో సీసీ రోడ్లు వేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆయనను మనం అందరం ఎల్లవేళ మద్దతు ఇచ్చి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి ఈ రేవంత్ రెడ్డి గారితో మనం ఆయనకు అండదండగా ఉండి ఆయన అండదండ తీసుకొని ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మొదటిసారి నేను ఓడిపోయిన కొద్ది ఓట్లతో జగిత్యాల పట్టణంలో నాకే మెజారిటీ వచ్చింది, నాలుగు ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. కానీ కొద్ది ఓట్లతో ఓడిపోయినా ఓడిపోయినా కానీ అప్పుడున్న నాయకులు నాయకురాలు కవితమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక డాక్టర్గా అదేవిధంగా మొదటి నుంచి కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వాడు, అప్పుడున్న మాజీ మంత్రి మాజీ ఎంపీ చొక్కారావు గారు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సాయం నుంచి కూడా తీసుకొచ్చి ఉండేది. పిఎం రిలీఫ్ అని కూడా ఉంటుంది, ప్రధానమంత్రి సాయం నిధి అని ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చినవి కావచ్చు. అప్పుడున్న మాకున్న సంబంధాలకు కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరికి పోయి కొన్ని కుటుంబాలకు మా బంధువులు ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి నా దృష్టిలో ఉండేది. నేను ఓడిపోయిన తర్వాత అప్పుడే కొత్త కొత్త ప్రభుత్వం కొత్త రాజకీయాలు ఉన్నప్పుడు కవితమ్మ గారికి చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అప్పుడున్న మంత్రుల సహకారంతో కొంత కొంత అసలు ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒకటి ఉంది. మన అంతర్గామంలో ఈ మధ్య కాలంలో ఒక దళిత బిడ్డ మెదడులో రక్తనాళాలు చుట్టుకుపోయి ఫిట్స్ వచ్చి పోలేదు, దాదాపు ఐదు లక్షల రూపాయలు వస్తాయి. అప్పుడు నిమ్స్లో మాట్లాడి మూడు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సాయం నిధి ఇస్తే, నేను చెప్పేది ఈ మధ్య ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే మళ్ళీ చెప్తా, మొన్న పది రోజుల రోజుల కింద మంచి అత్యాధునిక వైద్యం చేయించుకుని తిరిగి వచ్చింది. అంటే ఈ రకంగా ఒక డాక్టర్గా మనం గెలిపించినందుకు వైద్య సేవలు అందిస్తూ దాంతోపాటుగా మన పట్టణ అభివృద్ధి కోసం మరి ఈ మధ్యకాలం వింటున్న కళ్ళపల్లి చెరువు ముచ్చట, ఇక్కడ కూడా ఆ కట్ట కింద వ్యవసాయం చేసుకునే మా కుమార నాయకులు కావచ్చు, మా కాపు సోదరులు కావచ్చు, మా కౌన్సిలర్లు కూడా అందరూ. ఇది మూడేళ్ల కింద కొంత దెబ్బతినండి కళ్ళపల్లి చెరువు. అప్పుడే నేను మీడియా ద్వారా మళ్ళీ చెప్తా ఉన్నా, రాష్ట్రంలోనే ఈ రిపేర్ చేసే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటారు అత్యంత పెద్ద అధికారం తీసుకొచ్చిన ఏది సిలు ఎస్ ఎస్సీలు డిఈలు సీలు కాదు, నాగేంద్ర గారు అంటే అంతకంటే పెద్ద అధికారం ఉంటాడు దాంట్లో. వారి పైన ఈఎన్సీ జనరల్ అంటారు, తర్వాత ఆ పని కూడా వారు నిర్వర్తించారు ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు తీసుకొచ్చి మోతే, కళ్ళపల్లి, ధర్మసముద్రం, తాళధర్మవరం, అరగుండాల చెరువు, రోలవారు ఇవన్నీ పరిశీలించి మోతకి కొంత, ధర్మసముద్రం కొంత, కళ్ళపల్లి చెరువు కూడా ఇరవై ఏడు లక్షలు, అరగుండాల ప్రాజెక్టు కోటి ముప్పై లక్షలు ఇట్లా మంజూరు ఇచ్చారు. ఇలా అరగుండాల ప్రాజెక్ట్ మంచిగా ఉంది. మోతే దానికి బాగా కావాలి, టెంపరీ అది కూడా మంచిగా ఉంది. కానీ కళ్ళపల్లి చెరువులు మాత్రం దెబ్బతిన్నది. నేను దీన్ని అధికారుల నిర్లక్ష్యాన్ని నా స్థాయి తెచ్చుకుని కాంట్రాక్టర్ గురించి మాట్లాడదలుచుకోలేదు. ఆ కాంట్రాక్టర్ పొద్దుగాలైతే ఓరింటి కాడ ఉంటాడో అందరికీ ఎరికే. ఇరవై ఏడు లక్షల రూపాయలు ఒకటి కాదు రెండు కాదు. మా గంగపుత్ర సోదరులు ఇప్పుడే బాధపడుతున్నారు, కట్ట కింద వ్యవసాయం. ఇరవై ఏడు లక్షల రూపాయలు బిల్లెత్తాడు, మళ్ళా చెరువు కట్టకుంది. అయినా కానీ ఒకళ్ళు నిందించుకుంటూ పోతే పని అయ్యేది కాదు, పని చేసుకుంటూ పోవాలి. నెగిటివ్ పని కంటే పాజిటివ్ పని చేయాలి, ముందుకెళ్ళాలి. ఊరికే తిట్టుకుంటూ కూర్చో. సో నేను మళ్ళీ అధికారులు వెళ్ళి అవన్నీ కూడా చేయాలని చెప్పి ప్రయత్నం చేయాలి. అట్లనే పెట్టడం కోసం మీ దాంట్లో కూడా కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు పేదోళ్ళు కనబడుతున్నారు, కొందరు అర్హులు ఉండి ఉంటారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం మళ్ళీ చెప్తా ఉన్నా, ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాలంటే ఎన్నైనా మాట్లాడచ్చు, కలెక్టర్ దగ్గర పోయి కాగితాలు ఇచ్చుకుంటే ఫోటోలు దిగచ్చు. కలెక్టర్ కాదు కదా, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి అయితే చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా, ఇప్పుడున్న జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి అర్థమయ్యే విధంగా చెప్పినాం. ఎందుకంటే వాళ్ళకు ఇన్ని డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టలేకపోతారు. మనము నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇల్లు కట్టినాం, రాష్ట్రంలో ఎక్కడ కట్టనని ఇల్లు కట్టినాం. మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఇల్లు పంచినాం. అందులో ఒక అరవై వాళ్ళ అడ్రస్సులు తప్పుగా అధికారులను పట్టుకుని చేస్తే అధికారులు ఇద్దరికి ఉద్యోగాలు పోయినాయి. అంటే అంత నిజాయితీగా వీలైనంత వరకు పంచినాం. మూడు వేల ఆరు వందల ఒకటి పోగా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇల్లు మిగిలినాయి. ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇల్లు మిగిలినాయి. ఆ ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇల్లు పంచాలి. పాత వాటికి కూడా అన్ని సౌకర్యాలు చేయాలంటే ముప్పై నాలుగు కోట్లు వెంటనే మంజూరు చేస్తే కరెంటు, నీళ్లు, పాయఖానాలు, కొంత డ్రైనేజ్ కూడా అయింది. ఇంకా ఇరవై కోట్లు కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఇంకా అక్కడ స్కూళ్ళు, దవాఖాన్లు, ఇంకా పెద్ద రోడ్లు, శ్మశాన వాటికలు, కళ్యాణ మండపాలు, దవాఖాన్లు, బడులు ఇవన్నీ కావాలి.
మళ్ళీ చెప్పిన ఏంటంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇళ్ళల్లో మూడు వేల ఆరు వందల అరవై ఒకటి వస్తే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇళ్ళు మిగిలిపోయాయి. నేను పదే పదే కలెక్టర్ గారు చెప్తే మీరు కూడా చూసారు. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక ఈ ఏడాదిలో కూడా ఇంటింటికి దాదాపు పన్నెండు వందల పదమూడు వందల మంది ఇళ్ళలో పోయి సర్వే చేశారు. అందులో మూడు వందల యాభై ఆరు వరకు మూడు వందల యాభై ఎనిమిది వరకు అర్హులను తేలిందని చెప్పి కలెక్టర్ చెప్పారు. పంచమని అని చెప్పి చెప్పినాం. అయినా కానీ ఇంకా ఐదు వందల ఒక్క ఇల్లు మిగిలిపోతుంది. ఐదు వందలు అవి ఏం చేయాలి? ఇండ్లు జాగా లేని వాళ్ళు రూల్ ప్రకారం ప్రభుత్వంలో త్రీ సిక్స్టీ డిగ్రీ యాప్ అని పాత ప్రభుత్వం పెట్టింది. అది ఇప్పటికి కూడా అదే ఉంది. అంటే ప్రభుత్వం నుంచి ఇదివరకు లబ్ధి పొందిన వాళ్ళకి మళ్ళీ లబ్ధి ఇవ్వద్దు అనేది దాన్ని అధిగమించి ఇవ్వాలని చెప్పి దాన్ని జగిత్యాల వరకు పట్టించుకోవద్దు. గతంలో పదిహేడు ఏళ్ల కింద ముచ్చట ఇప్పుడు మళ్ళా మొదలు వేసుకొని మాట్లాడుతున్నారు, నడిలో మాట్లాడలేదు. పదిహేడు ఏళ్ల కింద ఆడ నీళ్లు లేని కాడ ఇక అక్కడ భూమి గురించి నేను మాట్లాడదలుచుకోలే. అక్కడ ఇండ్ల మంజూరై కట్టుకోని వాళ్ళు లేదా శిథిలావస్థలో పోయి బేస్మెంట్లు పోయిన వాళ్ళు, ఆ ఖాళీ ఉన్నదని కడితే అక్కడ పోయినాయని అన్నోళ్ళు ఖాళీలో పదిహేను పదహారు వందల మంది ఉన్నాయి. మరి ఆ పదహారు వందల మందిలో అర్హులు ఉంటే ముందుగా ఐదు వందలకి తీయచ్చు. నేను అదే చెప్తా ఉన్నా, అధికారులు కావచ్చు, ఇలా ప్రజాప్రతినిధులు అందరూ కూడా చెప్పారు. అంటే ఐదు వందలన్నా మళ్ళీ వాడకట్టుకో పది మంది గరీబ్ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఒట్టిగా ఉంటే ఖరాబ్ అయితే కాంట్రాక్టర్ కట్టి ఇచ్చిపోయిండు. రాష్ట్రంలో ఎక్కడ కట్టమని కట్టినాం. ఎవరు చొరవ తీసుకున్నారు ఏంది అనేది అందరికీ తెలుసు. అందుకే నన్ను గెలిపించాడు. అందుకే నన్ను జగిత్యాల ప్రతి వాళ్ళ గాంధీనగర్కి వెళ్ళి విద్యానగర్ దాకా నాకు మంచి ఓట్లు వేసి గెలిపించాడు. శంకర కాలంలో పెడితే గోవిందపల్లి దాకా మంచి ఓట్లు గెలిపించారు. టీఆర్ఐ కావచ్చు, విద్యానగర్ కావచ్చు. మరి ఇటువంటి సందర్భంలో ఇక నేను ఇంకా ఓలా అనుడు కాదు, ఖచ్చితంగా ఐదు వందల ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పి పదే పదే కోరినా మీరు మీడియా ద్వారా జగిత్యాల పేద ప్రజలకు తెలియజెప్తున్నా, రాజకీయాలు పక్కకు పెట్టి. మరి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ కాలం ఉందని ఇందిరమ్మ పెట్టారు. ఇందిరమ్మ కాలం, ఇందిరమ్మ రాజ్యం నడుతున్న సందర్భంలో అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టి ఆగిపోయినాయి. అప్పటి నాయకులు ఏం చేసిండ్రు అనేది అందరికీ తెలుసు. కొన్ని మంచి పనులు కూడా చేసిండ్రు, చేయలేదని అనే అనా. కానీ ఈ విషయంలో రెండు వేల తొమ్మిదికి వెళ్ళి పట్టించుకోలేదు. పట్టించుకోకపోయే వరకు నష్టపోయింది. నష్టపోతే బాధ్యత ఇవ్వాల ప్రజాప్రతినిధి గెలిచిన అప్పుడెవరో ఇచ్చిరని చెప్పంటే కలవది. నేను కూడా అందరితో కలిసి పనిచేసి ఆ పేద ప్రజలకు ఈ ఐదు వందల ఇళ్ళు అయితే ఇచ్చేయాలి. ఇక మిగిలిన వాళ్ళకి ఇంకా బేస్మెంట్ ఉన్నాయి కట్టుకుంటారా, వారికి ముఖ్యమంత్రి గారు ఇంకా నిధులు ఇస్తారా? ఇస్తే ఇందిరా నిధులు ఇస్తే అక్కడ కట్టుకుంటే సంతోషం. జగిత్యాలకు పేదవాళ్ళే ఎన్ని ఇళ్ళు ఎక్కువ అంత సంతోషం. మాట వరుసకు జగిత్యాల్లో నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి, వాళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకో పన్నెండు పద్నాలుగు వందల ఇళ్ళు అదనంగా ఇస్తాను. నేను అదే చెప్పిన సంతోషం. పాతలో కూడా ఇయ్యండి, నాకు ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇస్తే మా జగిత్యాల ప్రజలకే ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పిన. మనం పెద్ద మనసుతోటే ఉండాలి. కాబట్టి ఆ ఇండ్ల విషయంలో మరొకసారి మీడియా ద్వారా ఇక్కడ ఉన్న నాయకులకు స్పష్టత ఇస్తా ఉన్నారు. మరి మరొకసారి ఈ వైద్య రంగం విషయానికి వస్తే జగిత్యాల మెడికల్ కాలేజ్ ఆగిపోయింది. పాత ప్రభుత్వం ఉన్నప్పుడే నలభై కోట్ల పెండింగ్ ఉండే, మొన్న ఇరవై కోట్ల బిల్లు ఇస్తే పనులు నడుస్తూ ఉన్నాయి. హాస్పిటల్ కూడా మళ్ళీ కొత్తది మంజూరు వచ్చింది. క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా పూర్తయితా ఉంది. అతి త్వరలోనే, ఎందుకంటే జిల్లాకు సంబంధించింది కాబట్టి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నా, వైద్య శాఖ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ప్రారంభింప చేయాలని చెప్పి ఒక జగిత్యాల పట్టణానికి సంబంధించిందో నియోజకవర్గం సంబంధించి అయితే నేను చేసుకుంటూ పోతా ఉంటే ఇవాళ రేపు బిజీ ఉన్నది, ఎల్లుండి మాట్లాడదాం అన్నారు మంత్రి గారు. సో ఆ హాస్పిటల్ కూడా మనం గొప్పగా చేద్దాం. ఇంతకుముందు చెప్పినట్టు రోటరీ క్లబ్ కావచ్చు, ఆఫీస్ స్వతంత్ర సంస్థ కావచ్చు, సత్యసాయి కావచ్చు, జమాతే ఇస్లామీ హిందూ వాళ్ళు పెట్టేది కావచ్చు, ఎవరు ఎక్కడ వైద్య శిబిరాలు పెట్టినా పాల్గొంటూ ప్రతిమ చలివాడ ఇట్లాంటి దవాఖాలు, సుశ్రుత లాంటి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వివిధ పథకాల ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఇవన్నీ లేని హాస్పిటల్లో మీలాంటి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి తీసుకొచ్చుకుంటే ఆ బిల్లులు కూడా పెట్టి ముఖ్యమంత్రి సహాయం నుంచి తీసుకొస్తున్నాం. దీనికి సహకరిస్తున్న మా నాయకులు ఏ పదవి లేకున్నా మా సుధాకర్ కావచ్చు, ఇంకా కొంతమంది యువత, అదేవిధంగా మా సహాయకులు మా తిరుపతి సారు, రవి, శ్యాము, సీను, అజిత్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. అందరూ పనిచేస్తేనే ఇంత పెద్ద ఎత్తున తేగలుగుతున్నాం. ఐదుగురు పిఏలను నేను ఆఫీస్లో పెట్టి పనిచేస్తూ ఉన్నాను. అంటే నిరంతరం సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారికి తోడుగా ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎప్పటికప్పుడు వచ్చి నాకు తోడుగా ఉంటున్నారు. ఉండబట్టే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. జగిత్యాల నియోజకవర్గంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమంలో ఎప్పుడు కూడా ముందుంచే విధంగా చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు అండదండలు కూడా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తాను.